నమస్తే, welcome to special debate. A P పాలిటిక్స్కి సంబంధించి మరలా కాంగ్రెస్ ఆరంగేట్రం చేస్తుందా, కాంగ్రెస్కి సంబంధించి పునరుత్తేజం వచ్చే పరిస్థితి ఉంటుందా అనేటటువంటిది ఇప్పుడు ప్రజల్లో చర్చనీయాంశంగా ఉంది. తాజాగా చూసుకుంటే తెలంగాణ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల ఏదైతే కాంగ్రెస్లో విలీనం కావటం అనేటటువంటిది, అందులోనూ తెలంగాణ లీడర్గా ఆమె ఎస్టాబ్లిష్ అయ్యే ప్రయత్నం చేసి అక్కడ కాకుండా మరలా ఏపీ రాజకీయాల వైపుకు సంబంధించి ఆమె దృష్టి పెట్టడం అనేటటువంటిది ప్రస్తుతం ప్రజల్లో చర్చనీయాంశంగా ఉంది, రాజకీయ పార్టీల్లో కూడా చర్చనీయాంశంగా ఉంది. అసలు కాంగ్రెస్ ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రభావితం చూపిస్తుందా, అందులో షర్మిల పాత్ర ప్రభావితం ఉండేటటువంటి అంశంగా ఉందా, ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అసలు కాంగ్రెస్ ఏపీలో కనుక మరలా ముందుకు వస్తే ఏ పార్టీకి నష్టం, ఏ పార్టీకి లాభం అనేటటువంటి విషయాలు మనతో ఉన్నారు సీనియర్ రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ నగేష్ గారు ఉన్నారు. సార్ చెప్పండి నగేష్ గారు, ప్రస్తుతం ఏపీలో మరలా కాంగ్రెస్ ఏదైతే ఇప్పుడు ఉన్నప్పటికీ కూడా ఉనికి లేనటువంటి పరిస్థితి, నూతన ఉత్తేజంతో షర్మిల జాయిన్ అయినటువంటి నేపథ్యంలో ఏపీలోకి వచ్చే పరిస్థితి ఉండబోతుంది. అసలు షర్మిల విలీనానికి ప్రధానంగా మనం కారణాలు ఏం చెప్పుకోవచ్చు? కాంగ్రెస్లో విలీనానికి టీఆర్ వైఎస్ఆర్టీపీని ఏపీలో ఒకవేళ రెండు వేల ఇరవై నాలుగులో ఏమైనా కాంగ్రెస్ ప్రభావితం చేసే పరిస్థితి ఉందా? కాంగ్రెస్ ఒకవేళ షర్మిల ఆధ్వర్యంలో ముందుకెళ్తే ఏ పార్టీకి నష్టం, ఏ పార్టీకి లాభం అనేటటువంటి చెప్పుకోవచ్చు?
ఇక్కడ క్లారిటీ ఉందండి, షర్మిలకి చాలా క్లారిటీ ఉంది.
Okay sir.
Sharmila ఇక్కడ జగన్మోహన్ రెడ్డితో విభేదాలు వచ్చిన తర్వాత, అంటే విభేదాలు ఉద్దేశపూర్వకంగా క్రియేట్ చేశారు, ఇదంతా అపోహ అండి. ఉద్దేశపూర్వకంగా ఎవరు కూడా అన్నా చెల్లెళ్ళ మధ్య, కుటుంబాల మధ్య, తల్లి కొడుకుల మధ్య, తల్లి కూతురు మధ్య విభేదాలు జనరేట్ చేసుకోరు. ఉన్న గుట్టు చప్పుడు కాకుండా ఉంటారు.
ఓకే సార్.
ఆఖరికి చెప్పాలంటే కేసీఆర్ కుటుంబంలోనే ఉంటే చంద్రబాబు కుటుంబంలో కూడా చాలా రూమర్లు ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబుకి లోకేష్కి పడట్లేదని గతంలో చాలా రూమర్లు వచ్చాయి.
అవును సార్.
పడకపోవచ్చు, నిజంగా పడాలని ఏముంది, కానీ ఏంటంటే అవి ఇంటర్నల్గా ఇంట్లోనే పెట్టుకుంటారు.
Okay sir.
కానీ వీళ్ళు బయటకు వచ్చేసారు. వీళ్ళు బయటకు వచ్చేసారంటే ఖచ్చితంగా పెద్ద వివాదమే ఉంది వాళ్ళ మధ్య. అది రాజకీయ విభేదాలా లేకపోతే ఆర్థిక విభేదాలా, ఆస్తి పంపకాలు అనేది మనం కరెక్ట్గా చెప్పలేము ఆధారం లేకుండా, కానీ అయితే ఉన్నాయి. ఇప్పుడు షర్మిల రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చాలా భయంకరంగా అన్న గెలుపు కోసం పనిచేసింది, పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా.
సార్.
అసలు బాయ్ బాయ్ పప్పు, బాయ్ బాయ్ టీడీపీ అని, బాయ్ బాయ్ బాబు అని ఇవన్నీ ఆవిడే క్రియేట్ చేసింది. సో అవి బాగా ట్రెండింగ్ అయ్యాయి. సో జగన్మోహన్ రెడ్డి గెలుపులో చాలా మంచి పర్సంటేజు షర్మిలకు ఉంది. కానీ తర్వాత తాను ఒక మంచి పదవి ఆశించింది, అది రాలేదు. తను తెలంగాణ కోడలు కాబట్టి అక్కడికి వెళ్ళి అక్కడ ఒక ప్రయత్నం చేసింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు ఉండగా ఇక్కడ ఒక పార్టీ పెట్టి వెళ్ళడం అనేది సాధ్యంగాని పని.
ఓకే సార్.
అందుకని ఒక వ్యూహాత్మకంగా వాళ్ళకి మంచి హైదరాబాద్లో మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి అనుకోకుండా అనిల్ గారిది అక్కడే
Local bus అక్కడ. Okay ఓకే
Nalgonda జిల్లా అత్తగారి ఇల్లు కాబట్టి అక్కడి నుంచి ఒక విత్తనం వేసింది పొలిటికల్గా.
ఓకే సార్.
వేసి ఒక ఒక భూమి క్రియేట్ చేసింది. క్రియేట్ చేసిన తర్వాత అక్కడ అందరూ తొందరపడ్డారు. తొందరపడి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్యాచ్ చేశారు ఉన్న అవకాశాన్ని.
ఓకే
క్యాచ్ చేసేయడానికి వాళ్ళకి ఛాన్స్ ఏంటంటే రాజశేఖర్ రెడ్డి చనిపోయే వరకు కూడా ప్రాణాలు కూడా కాంగ్రెస్ పార్టీలోనే వదిలాడు, Congress పార్టీలో ఉండగానే వదిలాడు.
okay sir.
సో అది కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చిన అంశం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్తున్న వైఎస్ఆర్ ఆశయ సాధన అనేది నిజంగా ఆ వైఎస్ఆర్ ఆశయ సాధనే కాదు.
Okay sir.
YSR ఆశయ సాధన ఏంటి? కేంద్రంలో కాంగ్రెస్ని పెట్టడం, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించడం, సోనియమ్మ నాయకత్వంలో నడవడం, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడం, ఇవన్నీ వైఎస్ఆర్ గారు చెప్పినవి.
అవును సార్. ఓకే సార్. Okay sir.
YS Rajasekhara Reddy గారు బతికున్నప్పుడు చెప్పినవి ఇవన్నీ కూడా.
ఓకే
సో ఇవి కదా ఇది వైఎస్ఆర్ ఆశయం అంటే. కానీ మరి ఇప్పుడు ఈయన సోనియా గాంధీని తిట్టాడు, రాహుల్ గాంధీని తిట్టాడు, కాంగ్రెస్ పార్టీని తిట్టి విభేదించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నాడు. ఓకే, ఈయన పర్సెప్షన్ ఏంది, జగన్మోహన్ రెడ్డి గారి పర్సెప్షన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుంది.
okay ఓకే
సో ఎవరి పర్సెప్షన్ ఉంటుంది పాలిటిక్స్లో. అలాగే షర్మిల పర్సెప్షన్ కూడా షర్మిల.
ఓకే సార్.
షర్మిలకి ఉన్నటువంటి వాక్యూమ్, పొలిటికల్ వాక్యూమ్ని కాంగ్రెస్ పార్టీ కరెక్ట్గా వాడుకుంది. తెలంగాణ ఎన్నికల్లో ఆవిడ ఒక సీటు రెండు సీట్లు ఆశించింది. దానికి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నది ఎవరు మళ్ళీ రేవంత్ రెడ్డి, పొలిటికల్ బాగా ముదిరిపోయినటువంటి రేవంత్ రెడ్డి ఆవిడకి సీట్ లేకుండా చాలా టాక్టిక్స్గా పక్కన పెట్టాడు. ఆవిడకున్న చరిష్మాను వాడుకోగలిగారు. చరిష్మా ఏంటంటే ఆవిడ ఎన్నికల్లో పోటీ చేయకుండా ఆపగలిగారు.
అవును సార్.
సో దాన్ని ఆవిడ ప్రజెంట్ చేసుకుంది. ఇక్కడ ఎవరు ఎత్తుగడల వాళ్ళవి, ఎవరి వ్యూహం వాళ్ళది, ఇది ఒక పెద్ద యుద్ధం, ఎన్నికల యుద్ధం. అందులో షర్మిల ఒక నాయకురాలు. ఇప్పుడు షర్మిల తన పాత్రను తను క్రియేట్ చేసుకుని, తన పార్టీని తను జనరేట్ చేసుకుని, తన ప్రాధాన్యతను పెంచుకుంది. పెంచుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ క్యాచ్ చేసింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ తర్వాత Y S R Congress party, Y S R Congress party, Telugu Desam party వచ్చే పరిస్థితి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మూలం ఏది? కాంగ్రెస్ పార్టీయే కదండి.
సార్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే.
సరే సార్. అవును సార్.
అటు శ్రీకాకుళం మొదలు పెడితే ఇటు చిత్తూరు వరకు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మూలాల నుంచి వచ్చిన వాళ్ళు.
అవును
ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పనిచేసి వచ్చారు. అందరూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా అది దేశంలో ఆల్టర్నేటివ్ పార్టీ. ఒక తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో తప్ప అన్ని రాష్ట్రాల్లో maximum Congress party alternative party ప్రతి పార్టీకి. సో ఇక్కడ మూలాలు ఏం చచ్చిపోలేదు. కాంగ్రెస్ పార్టీకి last time one point seven వరకు ఓట్ బ్యాంక్ ఉంది.
అవును అవును సార్.
సో ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీని మూలన పెట్టాలంటే, పక్కన పెట్టాలంటే చాలా సంవత్సరాలు పట్టింది, చాలా దశాబ్దాలు పట్టింది. ఎందుకంటే వాళ్ళకి కొంచెం కా క్యాడర్ ఉంది, కార్యకర్తలు ఉన్నారు, నందమూరి వంశం నుంచి కానీ చంద్రబాబు వంశం నుంచి కానీ వారసులు కూడా ఉన్నారు, వారసత్వ రాజకీయాలు మెయింటైన్ చేయాలనుకుంటే. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి వారసులు లేరు.
అవును సార్.
వేరే కుటుంబం నుంచి వస్తే ఏ ఏ ఒక్కళ్ళు కూడా యాక్సెప్ట్ చేయరు.
అవును సార్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళు రాజకీయాల్లోకి వస్తారో లేదో ఇంకా తెలియదు.
అవును. అవును. అవును.
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంతకాలం ఆ పార్టీ ఉంటుంది.
ఆ తర్వాత అనేది
ఆ ఒకవేళ ఆయన ఓడిపోయినా సరే ఆ పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోతారు. ఇప్పుడు పదవి ఉన్నంతకాలమే ఎవరన్నా, జగన్మోహన్ రెడ్డి అయినా చంద్రబాబు నాయుడు అయినా పదవి ఉన్నంతకాలమే వాళ్ళతో కలిసి నడుస్తారు నాయకులు. ఒక్కసారి పదవి పోయిందంటే అందరూ పక్కకు వచ్చేస్తారు.
అవును.
మా నాయకుడు మా నాయకుడు మా దైవం మా గుండె మా ప్రాణం అని ఎప్పుడు అంటారంటే అధికారంలో ఉండి వీళ్ళకి పదవి ఇచ్చినప్పుడే. వీళ్ళకే పదవి లేకపోతే ఆయనతో ఎందుకుంటారు? అది జగన్మోహన్ రెడ్డి అయినా చంద్రబాబు నాయుడు అయినా ఎవరైనా సరే పక్కకు వస్తారు. ఏ కాంగ్రెస్ పార్టీని వదిలేసి రాలేదా?
అవును.
తెలుగుదేశాన్ని వదిలేసి ఎంతోమంది రాలేదా? వైసీపీని వదిలేసి టీడీపీలో గతంలో వెళ్ళిపోలేదా? టీడీపీని వదిలి వైసీపీలోకి రాలేదా? ఈ జంపింగ్స్ అనేవి అన్ని చోట్ల ఉంటాయి.
అవును.
అసలు జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే నేను లేను అన్నటువంటి మంగళగిరి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు ఆర్కే ఏం చేశాడు?
రామకృష్ణారెడ్డి. ఓకే.
పదవులు సీట్ లేదన్న మంత్రి పదవి ఇస్తాన్నాడు ఆయనకి. బహిరంగ సభలో అనౌన్స్ చేశాడు, మడమ తిప్పని వంశం అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఆయనకి మంత్రి పదవి ఇస్తానని చెప్పి మంత్రి పదవి రెండుసార్లు ఇవ్వలే.
ఓకే.
ఆయనకి అన్యాయం జరిగింది కదా, అంటే హామీ ప్రకారం.
అవును. అవును సార్.
సో ఇప్పుడు ఆయనకి సీట్ లేదు, ఎమ్మెల్యే సీటు కూడా లేదు. ఇప్పుడు గంజి చిరంజీవిని అభ్యర్థిగా ప్రకటించారు. సో ఇప్పుడు ఆయన మరి ఆల్టర్నేటివ్ చూసుకోవాలి కదా. ఇలాంటి ఆల్టర్నేటివ్స్ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావాలంటే కాంగ్రెస్ పార్టీని నమ్మే నాయకత్వం, రాష్ట్రంలో నమ్మే ఒక నాయకత్వం, రేవంత్ రెడ్డి లాంటి స్టార్ బ్యాట్స్మెన్ ఒకరు కావాలి ఇక్కడ కాంగ్రెస్కి.
Okay.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అలాంటి స్టార్ బ్యాట్స్మెన్ కాంగ్రెస్ పార్టీలో లేరు.
ఓకే.
ఇప్పుడు షర్మిలని ఆ ప్లేస్లో ఫిట్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. సో ఇది కాంగ్రెస్ వ్యూహం, షర్మిల వాడుకుంటుంది. ఇది కాంగ్రెస్ పార్టీ పునరుత్తేజానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు వన్ పాయింట్ సెవెన్ పర్సెంటే తక్కువ, టూ పర్సెంట్ లోపల ఉన్నప్పటికీ షర్మిల వస్తే ఖచ్చితంగా ఒక వ్యూహాత్మకంగా అడుగులేస్తే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఈ అసంతృప్తివాదులు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు వీళ్ళందరినీ లాగితే వాళ్ళకి ఐదు వేలు పదివేలు ఓట్ బ్యాంక్ ఉంటుంది ప్రతి నియోజకవర్గంలో.
ఓకే. Okay sir.
అవన్నీ లాగితే కాంగ్రెస్ పార్టీ డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతుంది. దానివల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ నష్టం.
Okay sir.
YSR Congress party ఓటర్లందరూ కూడా, నాయకులందరూ కూడా ఒకప్పుడు కాంగ్రెస్ వాళ్ళే. ఇప్పుడు ఇందులో ఉన్న అసంతృప్తివాదులు అందరూ టీడీపీకి వెళ్ళలేని వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి రావాలి.
సార్.
ఇప్పుడు కాకపోయినా పదేళ్ల తర్వాత అయినా ఇరవై ఏళ్ళ తర్వాత అయినా ఎప్పటికైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఆల్టర్నేటివ్ కాంగ్రెసే.
Okay sir.
ఇప్పుడు ఏదన్నా జరిగి మ్యాజిక్ జరిగి టీడీపీ గెలిచింది అనుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది అనుకోండి, జగన్మోహన్ రెడ్డి వీక్ అయ్యారు అనుకోండి, కాంగ్రెస్ పార్టీ ఆటోమేటిక్గా పైకి లేస్తుంది.
సార్, ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే కనుక ఏదైతే నాయకుల వరకు, నాయకత్వం వరకు షర్మిల చూసి వెళ్తారనేటటువంటిది ఉంది. ఇక్కడ సీట్ రాని వాళ్ళు కావచ్చు, లేదంటే కనుక రాజకీయాల్లో భవిష్యత్ రాజకీయాలను కోరుకున్నటువంటి వాళ్ళు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి దగ్గర దూరమైన గ్యాప్ వచ్చినటువంటి వాళ్ళు కావచ్చు, వెళ్ళే అవకాశం ఉంది. ఓటర్లు మారతారను అనే అనేటటువంటిది మనం ఎలా అంచనా వేయచ్చు అంటారు?
సార్ ఓటర్లు ఎందుకు మారరు? పంతొమ్మిది వందల ఎనభై మూడు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్న ఓటర్లు అందరూ కాంగ్రెస్ కమ్యూనిస్టులే కదా.
Okay sir.
Congress కమ్యూనిస్టులు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ వైపు వచ్చారా?
టీడీపీ ఓడిపోయి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గెలిచిందా?
Okay
Congress గెలిచి మళ్ళీ ఓడిపోయి టీడీపీ గెలిచిందండి?
ఓకే సార్.
మళ్ళీ టీడీపీ ఓడిపోయి ఇప్పుడు వైసీపీ గెలిచిందా? అంటే ఓటర్లు మారుతున్నారు.
ఓకే
ఈ ఓట్ బ్యాంక్ అంటే మనం జనరల్గా చూస్తే కనపడదు.
సార్.
మనం అంశాల్లోకి వెళ్ళి ఇష్యూస్లోకి వెళ్ళి కొంచెం సూక్ష్మంగా చూస్తే ఖచ్చితంగా మారుతున్నారనే విషయం మనకి తెలుస్తుంది.
ఓకే
ముప్పై నలభై వేల మెజార్టీతో గెలిచి నెక్స్ట్ ఎలక్షన్లో మళ్ళీ అదే మెజార్టీ తేడాతో ఓడిపోతున్నాడు.
సార్. అవునవును సార్.
ఓడిపోతున్నాడంటే ఓటర్లు దాదాపు ఒక యాభై అరవై వేల మంది మారుతున్నట్లు లెక్క.
ఓకే.
సో ఓటర్లు మారడం అనేది చాలా సహజమైనటువంటి అంశం.
ఓకే.
అది మనం ఏదో అసహజంగా చూడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మారుతారా? మీకు కాంగ్రెస్ పార్టీలో మారుతారా? నాయకత్వం పనిచేస్తే మారుతారు.
ఓకే.
ఇప్పుడు మంగళగిరి ఉందండి. మంగళగిరిలో ఆళ్ల రామకృష్ణారెడ్డితో నాకు తెలిసి ఒక ఐదు వేల మంది ప్రత్యక్ష ఓటర్లు ఉంటారు.
Okay sir.
Congress పార్టీకి రెండు మూడు వేల మంది ఉంటారు.
ఓకే.
ఇప్పుడు వీళ్ళందరూ పనిచేసి మళ్ళీ రాజశేఖర రెడ్డి బొమ్మనే కాంగ్రెస్ వాళ్ళు తీసుకొచ్చి ఇదే రాష్ట్రంలో ప్రతి చోట ప్రతి ఊళ్ళోనూ అసలు పార్టీ ఇదేమో ఒరిజినల్ పార్టీ ఇది, రాజన్న వారసులు వీళ్ళే, రాజన్న వారసత్వం కాంగ్రెస్ పార్టీనే, సోనియమ్మే ఈ దేశాన్ని రక్షించగలదు అని మళ్ళీ ప్రచారం చేశారనుకోండి, గ్రామాల్లో సెంటిమెంట్ ఓటర్లు చాలామంది ఉంటారు.
ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళందరూ మారుతారు. ప్రభావితం చేసే లోకల్ లీడర్స్ ఉంటారు, ఎంపీటీసీ, జడ్పీటీసీ, సర్పంచ్, తర్వాత లోకల్గా ఉండే బ్లాక్ లీడర్స్ కూడా ఉంటారు కొంత. వీళ్ళు కూడా చాలా ప్రభావితం చేస్తారు. వీళ్ళందరినీ కనెక్ట్ చేస్తారు, అట్రాక్ట్ చేస్తారు.
ఓకే.
ఈ నెట్వర్క్ టీడీపీలో తప్ప వైసీపీలో లేదు.
సార్.
ఇప్పుడు గ్రామ స్థాయి నెట్వర్క్ వైసీపీకి లేదు. గ్రామ స్థాయిలో ఓటర్లు జగన్తో ఉన్నారు కానీ గ్రామ స్థాయి లీడర్లు జనంతో లేరు.
Okay sir.
ఎందుకంటే ఆ లీడర్లకు ఆ ఛాన్స్ జగన్మోహన్ రెడ్డి ఇవ్వలే.
ఓకే.
ఇప్పుడు ఆ ఛాన్స్ కానీ కాంగ్రెస్ పార్టీ తీసుకుందనుకోండి, ఖచ్చితంగా ఓటర్ల కన్వర్షన్ జరుగుతుంది.
సార్. Okay sir.
ఒక ఇరవై వేల ఓటర్లు నియోజకవర్గం మొత్తమే మారనుకోండి, ఊరికి వంద మంది మారితే చాలు సార్.
సార్.
ఊరికి యాభై మంది మారినా వంద గ్రామాలు ఉంటే ఐదు వేల ఓట్లు మారిపోతాయి.
ఓకే. అవును సార్.
ఐదు వేల ఓట్లు మారాయంటే గెలుపోవటం తారుమారు అయిపోద్ది.
సార్.
కాబట్టి ఖచ్చితంగా ఓటర్లు మారుతారు. ఓటర్లు ఎప్పుడూ ఆల్టర్నేటివ్ కోసం చూస్తారు. ఆల్టర్నేటివ్ చూసినప్పుడు టీడీపీ ఆల్టర్నేటివ్గా భావించలేకపోతే ఖచ్చితంగా వాళ్ళు కాంగ్రెస్కి వస్తారు.
Okay sir.
ఇక్కడే ఈ దేశంలో మారని ఓటర్లు ఎవరని కమ్యూనిస్టులు, బహుజన పార్టీ, బీఎస్పీ అలాంటి పార్టీకి వేసేవాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరూ మారుతూ ఉంటారు.
సార్. ఓకే.
వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీకి తప్ప ఇంకే పార్టీకి వెయ్యరు.
సార్.
మిగిలిన వాళ్ళందరూ మారుతూనే ఉంటారు. మారకపోతే రెండు వేల పద్నాలుగు ముందు వైసీపీ లేదు కదా సార్.
సార్ అవును.
మరి వైసీపీకి ఈ యాభై మూడు శాతం ఓట్ బ్యాంక్ ఎక్కడి నుంచి వచ్చింది? మారిందే కదా అదంతా.
Okay okay.
ఎనభై మూడు ముందు తెలుగుదేశం పార్టీకి ఒక్క పర్సెంట్ కూడా ఓటు లేదు, తెలుగుదేశం పార్టీయే లేదు. మరి ఒకేసారి అన్ని సీట్లు ఎలా వచ్చాయండి?
సార్.
ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఇరవై నాలుగు సీట్లకు పోయిన సందర్భం ఉంది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో.
ఓకే.
అలాగే రెండు వందల తొంభై నాలుగుకి మళ్ళీ రెండు వందల సీట్లు సంపాదించిన సందర్భం కూడా ఉంది.
Okay sir.
ఈ రాజకీయ పార్టీల్లో జాతీయ పార్టీలకు అప్ అండ్ డౌన్స్ చాలా సహజం.
ఓకే.
ఇప్పుడు బీజేపీ గతంలో నైంటీస్లో కేవలం రెండు మూడు సీట్లే ఉండి మరి మూడు వందల మూడు సీట్లకి వెళ్ళింది ఎంపీ స్థానాలు. మరి ఇంతమంది ఓటర్లు ఎక్కడి నుంచి వచ్చారు?
Okay
కన్వర్షన్ ఓటింగే. కాబట్టి ఎవరైతే ప్రభావితం చేయగలరో గ్రామ స్థాయి వరకు ఖచ్చితంగా ఆ పార్టీ గ్రామ స్థాయిలో బలోపేతం అవుతుంది, ఆ పార్టీకి ఓటర్లు వస్తారు. ఇది కాంగ్రెస్ పార్టీకి మంచి ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఇప్పుడు విజయవాడలో సెంట్రల్ నియోజకవర్గం నుంచి మల్లాది విష్ణుకి సీట్ ఇవ్వలే.
సార్.
మల్లాది విష్ణు కాంగ్రెస్ పార్టీని ఎంచుకుంటే మల్లాది విష్ణు వర్గం అంతా ఆల్మోస్ట్ వాళ్ళు వెళ్ళిపోతారు కదా.
Okay.
ఇప్పటివరకు అంటిపెట్టుకున్న కార్పొరేటర్లు, సీటు రాని కార్పొరేటర్లు, ప్రత్యర్థులు, ప్రత్యే ఉన్న అధికార పక్షాలని అంటే ఇప్పుడు టీడీపీని కానీ వైసీపీని కానీ వ్యతిరేకించే నాయకులు కూడా ఉంటారు.
ఓకే.
ఒక ఎంపీటీసీ స్థానం తీసుకుంటే అక్కడ టీడీపీకి ఒక ఎంపీటీసీ అభ్యర్థి ఉంటాడు, వైసీపీకి ఒక ఎంపీటీసీ అభ్యర్థి ఉంటాడు. కానీ ఈ రెండింటిని సీట్లు ఆశించి నిరాశ చెందిన వాళ్ళు పది మంది ఉంటారు.
అవును సార్.
ఈ పది మందిలో ఒక ఐదుగురిని క్యాచ్ చేయగలిగితే కాంగ్రెస్ పార్టీ పునరుత్తేజం వచ్చేది ఆటోమేటిక్గా.
ఓకే.
అది ఇప్పుడు కాకపోయినా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి మంచి స్థానాలు వస్తాయి.
Okay sir.
అందుకోసం ఇప్పుడు బేస్మెంట్ వేసుకుంటాం. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి షర్మిలకు మంచి చరిష్మా వస్తుంది.
Okay.
అంటే అప్రాపరేట్ ఓట్స్ వస్తాయి, ఓట్స్ వస్తాయా రాదనేది తర్వాత వీళ్ళ వర్కౌట్ని బట్టి ఉంటుంది, వాళ్ళ Leg వర్క్ని బట్టి, వాళ్ళ ప్లానింగ్ని బట్టి, గ్రామ స్థాయికి వాళ్ళు వెళ్ళే విధానాన్ని బట్టి ఓటర్ ఓట్లు ఉంటాయి.
Okay. Okay sir.
కానీ వాళ్ళకి ఛాన్స్ ఉంది.
Okay.
ఎందుకంటే షర్మిలాకి డబ్బులు లోటు లేదు, మరి తింటాకి తినలేని పరిస్థితి ఏం కాదు కదా, కోట్లకు పడగెత్తిన వాళ్ళే, ఇబ్బంది ఏం లేదు, కావాల్సినంత డబ్బు ఉంది.
ఓకే సార్. Okay.
అనిల్ గారి దగ్గర కూడా మంచి డబ్బు ఉంది, ఇద్దరి దగ్గర మంచి డబ్బు ఉంది.
ఓకే.
ఎందుకంటే ఈ క్రిస్టియన్ ఫండ్స్, అనిల్ గారికి క్రిస్టియన్ ఫండ్స్ భయంకరంగా ఉంది, క్రిస్టియన్ Vote bank కూడా ఉంది, కోస్తాలో క్రిస్టియన్ ఓటర్స్ కూడా ఉన్నారు.
Okay sir. Sir. Okay sir. Okay sir.
వీళ్ళందరినీ కూడా ఒక తాటి మీద తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతుంది ఖచ్చితంగా ఇంటర్నల్గా. ఈ బిషప్లని, ఫాదర్ని, పాస్టర్లని అందరినీ అనిల్ గారు కూర్చోబెట్టాడు అనుకోండి ఇంటర్నల్గా.
Sir.
నైన్టీన్లో జరిగింది ఈ ప్రయత్నం, చాలామంది తెలియదు.
Okay sir. ఓకే.
ఇంటర్నల్గా కూర్చోబెట్టి మన క్రిస్టియన్ కమ్యూనిటీని అందరినీ మనం ఈ పార్టీకి ఏంచండి అని వాళ్ళు కూర్చోబెట్టారు.
అవును సార్.
ఇంటర్నల్గా జరుగుద్ది, అది మనకు తెలియకనే జరిగిపోద్ది.
అవునవును, మీరు చెప్పింది కరెక్టే సార్. మహాసేన రాజేష్ కూడా తన లైవ్లో కూడా అతను విట్నెస్ చెప్పిన పరిస్థితి, మేమంతా అనిల్ గారి మనుషులమి, అనిల్ గారి ద్వారానే మేము కన్వర్ట్ అయ్యాము వైసీపీకి అని చెప్పారు.
అవును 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 అవును.
ఓకే.
సో ఇట్లాగా ఒక అది కమ్యూనిటీ బేస్డ్ వర్కౌట్ అవుతుంది. అంటే community Christian community based workout అవుతుంది.
Okay. Okay సార్.
అదంతా సాలిడ్ ఓటింగ్. ఒక మామూలుగా మనం వెళ్ళి అమ్మ నాకు ఓటేయండి, లేదంటే మన నాయకుడికి ఓటేయండి అంటే భక్తులు ఓటేయరు. కానీ ఈ చర్చిల్లోనూ, మసీదుల్లోనూ, పో చర్చ్ గుళ్ళోను, దేవాలయాల్లో ఇప్పుడు మన ఈ వాళ్ళు ఉన్నారు ఎవరు, మన హిందూ మత బోధకులు ఉన్నారు, మత ప్రచారకులు ఉన్నారు, గరికపాటి నరసింహరావు కానీ, సా షణ్ముఖ సామవేదం షణ్ముఖ శర్మ కానీ, వీళ్ళందరూ ఉన్నారు.
Okay sir. మత బోధకులు, ప్రచారకులు. ఓకే సార్. అవును అవును సార్. అవును.
వీళ్ళు కూర్చోబెట్టి ఒక ఒక యాభై వేల మందికి అమ్మ ఈసారి మనము ఈ పార్టీకి ఓటేసుకుని మన మతాన్ని కాపాడుకుందాము అంటే అందరూ బ్లంట్గా వెళ్ళి ఓటేస్తారు.
Okay okay
అలాగే ఒక pastor గారు చెప్తే క్రిస్టియన్స్ అందరూ ఆ చర్చిలో వాళ్ళందరూ వేస్తారు.
ఓకే సార్.
ఈ వర్క్ కూడా చేస్తారు వీళ్ళు.
సార్
సో అనిల్ గారికి డబ్బు లేదు, డబ్బు లోటు లేదు. ఇప్పుడు కేఏ పాల్ గారికి డబ్బు ఆగిపోయిన తర్వాత ఆ డబ్బు అంతా అనిల్ గారికి, ఇక్కడ కొంతమంది సతీష్ కుమార్ గారికి, ఇలాంటి వాళ్ళు అందరికీ ఫండ్స్ వస్తున్నాయి అనేది ఒక టాక్ ఉంది.
okay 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 sir.
అదంతా నిజమైతే వాళ్ళ దగ్గర మంచి డబ్బు ఉంటుంది.
అంతేగా సార్.
సో ఇట్లా డబ్బులకి ఏం లోటు లేదు, కాంగ్రెస్ పార్టీ చరిష్మాకు లోటు లేదు, నాయకత్వానికి లోటు లేదు. కాంగ్రెస్ పార్టీ కూడా మారింది, ఇంత ముందులా లేదు.
ఓకే
ఇంతకుముందు ఏంటంటే సీనియర్లకి ఇచ్చేవారు, అంతా కూర్చోబెట్టి మొత్తం మాట్లాడి ఒక నాలుగైదు రోజులు డిస్కస్ చేసి అప్పుడు క్యాండిడేట్ని పీసీసీ ప్రెసిడెంట్ కానీ సీఎంని కానీ డిసైడ్ చేసేవారు.
సార్.
దానికి ఒక పెద్ద ప్రాసెస్ నడిచేది, వారం పది రోజులు ప్రాసెస్ నడిచేది.
అవును సార్.
అప్పుడు కూడా డిసైడ్ అవుతుందో లేదు, కుమ్ములాట్లు ఉండేవి, అన్నీ ఉండేవి.
అవును
అంతా చేసి ఫైనల్గా ఎవడైతే సీనియర్ వాడికి ఇచ్చేవారు.
అవును సార్.
ఇప్పుడు అట్లా లేదు.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ చాలా మారింది.
ఓకే.
రేవంత్ రెడ్డి మొన్న కాక పార్టీలోకి వచ్చాడు, అతి తక్కువ టైంలో పీసీసీ ప్రెసిడెంట్ అయ్యాడు, సీఎం కూడా అయ్యాడు.
పార్టీలోకి వచ్చిన వ్యక్తి. అవును. అవును సార్. అవును.
కాంగ్రెస్ పార్టీలో సీఎం అవడం కన్నా పీసీసీ ప్రెసిడెంట్ అవడం కష్టం, కానీ త్వరగా పీసీసీ ప్రెసిడెంట్ అయ్యాడు, అంతమంది సీనియర్లు కాదని.
కరెక్టే సార్. అవును.
At the same time C M కూడా సింగిల్ విండో సిస్టంలో అయిపోయింది.
అవును సార్.
దానికి ఓ చర్చలు లేవు, ఉప చర్చలు లేవు, సమావేశాలు లేవు, డిస్కషన్స్ లేవు.
అవును
ఇక్కడి నుంచి అందరూ డిసైడింగ్తోనే వెళ్ళారు, అక్కడే డిసైడ్ అయిపోయింది.
అవును.
ఇంకా చెప్పాలంటే బీజేపీ కన్నా ముందు సీఎం అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ డిసైడ్ చేసింది. అక్కడ రాజస్థాన్ అక్కడ ఇంకా డిసైడ్ అవ్వలేదు, మధ్యప్రదేశ్ బీజేపీ వాళ్ళు డిసైడ్ చేయలేకపోయారు త్వరగా, కానీ కాంగ్రెస్ పార్టీ డిసైడ్ చేసింది.
అవలేదు సార్. అవును.
అంటే కాంగ్రెస్ పార్టీ కొంచెం మారింది, మారింది కాబట్టి షర్మిలను కూడా తీసుకొస్తుంది. లేదంటే ఇక్కడ చాలామంది ముదురులు ఉన్నారు, వాళ్ళ నెట్వర్క్ వేరు ఉంటుందంటే రేపు ప్రొద్దుట వైసీపీని గట్టిగా దెబ్బ కొట్టడానికి కాంగ్రెస్ పార్టీలో చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ఒక ప్రమాదం వైసీపీకి. వైసీపీ వాళ్ళకి ఏదో తక్కువగా అంచనా, మా నాయకుడిని ఎవరు ఏం చేయలేరు. ఏ నాయకుడినైనా ఎవరినైనా ఏ రాష్ట్రంలో అయినా రాజకీయాల్లో సాధ్యమవుద్ది.
ఓకే.
రేపు ప్రొద్దున ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర నుంచి ఒక మంచి లీడర్ని, రాయలసీమ నుంచి ఒక మంచి లీడర్ని వైసీపీలో ఉన్న వాళ్ళని క్యాచ్ చేశారనుకోండి, పరిణామాలు రేపటికి రేపు మారిపోతూ ఉంటాయి.
ఇప్పుడు
టక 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 శరవేగంగా రాజకీయ పరిణామాలు మారుతూ ఉంటాయి.
Okay sir.
So ఇలాంటివన్నీ రాజకీయాలు సాధ్యమే. కాబట్టి షర్మిలాకి మంచి ఛాన్స్ ఇది. షర్మిల ఖచ్చితంగా వాడుకుంటే కాంగ్రెస్కి మంచి ఛాన్స్, షర్మిలకు కూడా మంచి ఛాన్స్.
కాంగ్రెస్కి మంచి అవకాశాలు ఉంటాయి. Okay sir.
షర్మిలాకి వేరే ఆల్టర్నేటివ్ లేదు కదా, వేరే ప్లాట్ఫామ్ లేదు.
అవును అవును.
వైసీపీలో ముఖ్యమంత్రి కాలేదు, టీడీపీకి అసలు వెళ్ళే ఛాన్సే లేదు. కాంగ్రెస్లో ఎవరైనా ముఖ్యమంత్రి కావచ్చు.
అవును sir.
It's a internal democracy party.
Okay
బీజేపీలో కూడా ఎవరైనా ముఖ్యమంత్రి మంత్రి కావచ్చు, కాంగ్రెస్లో కూడా ఇప్పుడు ఆ ఛాన్స్ ఉంది.
ఓకే ఓకే
కాబట్టి షర్మిలాకి కాంగ్రెస్ పార్టీ మంచి ప్లాట్ఫామ్ అవుతుంది. కరెక్ట్గా వాడుకోవాలి, జనాన్ని కరెక్ట్గా కనెక్ట్ కాగలగాలి.
okay ఓకే. ఇది ఈరోజు టాపిక్కి సంబంధించి చూస్తే కనుక ఏపీలో హాట్ టాపిక్ షర్మిలకు సంబంధించి వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేయటం, ఏపీ మీద షర్మిలకు సంబంధించి ప్రత్యేక దృష్టి పెట్టేటటువంటి ప్రయత్నంలో భాగంగా కీ రోల్ ఇచ్చేటటువంటి విధంగా కూడా షర్మిలను ప్రయోగించబోతున్నారనేటటువంటి దానిపైన ప్రస్తుతం భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఏపీ ప్రజల్లోనూ రాజకీయ నాయకుల్లోనూ ఉన్నటువంటి పరిస్థితుల్లో నగేష్ గారి యొక్క విశ్లేషణలో చూస్తే కనుక డెఫినెట్గా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అనేటటువంటివి కాంగ్రెస్ పార్టీ అనేటటువంటిది రా రాష్ట్రంలో మరలా పునరుత్తేజానికి ముందుకెళ్ళటానికి మంచి అవకాశం. అందులోనూ షర్మిల లాంటి ఎవరైతే ఫేమ్ ఉన్నటువంటి నాయకురాలు, అలాగే వైఎస్ ఫ్యామిలీ ఎవరైతే కాంగ్రెస్కు పేటెంట్గా చెప్పుకునేటటువంటి, కాంగ్రెస్ వాదిగా చెప్పుకునేటటువంటి వైఎస్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఒక లీడర్ ఆ పార్టీలో మరలా ముందుకు రావటం తెర మీదకి కాంగ్రెస్కు మంచి అవకాశం అనేటటువంటిది ప్రస్తుతం ఏదైతే వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయము. మొత్తం మీద చూసుకుంటే కనుక వైసీపీని విభేదించే వాళ్ళు, టీడీపీని విభేదించే వాళ్ళు ఎవరైతే ఆల్టర్నేటివ్ చూసుకోవాలంటారో వాళ్ళకి కాంగ్రెస్ మంచి ప్లాట్ఫామ్ అవుతుంది. కాబట్టి ప్రస్తుతం వైసీపీకి సంబంధించి మనం చూసినట్లయితే కనుక గ్రామ స్థాయి నుంచి ఎవరైతే అసెంబ్లీ స్థాయి వరకు కూడా ప్రస్తుతం నేరుగా ముఖ్యమంత్రితో ఉన్నటువంటి సంబంధాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ గ్రామ గ్రామ స్థాయిలో ఓటర్తో సంబంధాలు ఉన్నటువంటివి దాదాపుగా ఈ ఐదేళ్లలో చూసుకుంటే కనుక లేవని చెప్పుకోవాలి. అట్లాంటి ఎవరైతే అసంతృప్తి వాదులు ఉంటారో, ఓటర్తో కనెక్షన్ లేనటువంటి వాళ్ళు, వాళ్ళంతా కూడా ప్రస్తుతము కాంగ్రెస్ వైపు చూసేటటువంటి అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి నేరుగా వాలంటీర్ల ద్వారా కావచ్చు, సచివాలయాల ద్వారా కావచ్చు, అధికారుల ద్వారా తన యొక్క పథకాలను తీసుకెళ్తున్నారు. కానీ ప్రజాప్రతినిధులు అనేటటువంటి వాళ్ళు, సర్పంచులు, వార్డు మెంబర్సు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలకు సంబంధించినటువంటి ఒక ప్రాధాన్యత లేనటువంటి క్రమంలో అలాంటి వాళ్ళంతా కూడా సీట్లు రాని వాళ్ళు, అసంతృప్తి వాదులంతా కూడా కాంగ్రెస్ వైపు చూసేటటువంటి పరిస్థితి ఉంటుంది. డెఫినెట్గా షర్మిలకు కాంగ్రెస్లో మంచి అవకాశం ఉంటుంది. అలాగే మంచి ఏదైతే పదవులు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. దీంతో పాటు షర్మిల ఏదైతే తన యొక్క చరిష్మాను కాంగ్రెస్ కనుక కరెక్ట్గా ఉపయోగించుకోగలిగితే మున్ముందు డెఫినెట్గా పూర్వ వైభవం కాంగ్రెస్కి ఏపీలో వచ్చే అవకాశం కూడా ఉంటుంది అనేటటువంటిది స్పష్టంగా తెలుస్తుంది. కాంగ్రెస్ షర్మిల ద్వారా ఏపీలోకి వస్తే జగన్మోహన్ రెడ్డికి నష్టం ఏర్పడేటటువంటిది ప్రస్తుతం కనిపిస్తున్నటువంటిదని నగేష్ గారి విశ్లేషణలో తెలుస్తుంది. ఇది ఈరోజు టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.